హాయ్ అండి, BHUVANA FASHIONS అండి. డిజిటల్ జార్జెట్ అండి. ఈ saris digital digital georgette digital georgette ఇప్పుడు చాలా నడుస్తుంది కదా అండి. ఇన్స్టాగ్రామ్లో కానీ మనకు యూట్యూబ్లో కానీ చాలా నడుస్తున్నాయి ఇవి. ఇవి లేటెస్ట్ ఫ్యాషన్ అండి. ఇప్పుడు ఎక్కువ అవే వస్తున్నాయి కదా. డిజిటల్ అండి ఇది. మళ్ళీ బ్రాండెడ్ శారీస్ అండి. ఇది మనకు చూస్తేనే తెలుస్తుంది కదా. ఇది అవుట్ సైడ్ అండి, ఇది ఫ్రంట్ సైడ్ డిజిటల్ అండి. చాలా బాగా వచ్చిందండి కలరు, ఫ్లవర్స్ డిజైన్ కూడా చాలా ఆర్టిఫిషియల్గా ఉంది, చాలా బాగుందండి. బ్లాక్ పైన ఈ బ్లాక్ కూడా కొంచెం మిక్స్డ్గా వచ్చిందండి. ప్యూర్ బ్లాకే కానీ కొంచెం లైట్గా అనిపిస్తుంది. మీకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో సేమ్ అదే కలర్ అండి. దానిపైన ఈ పింకు, ఈ లైట్ గ్రీన్, గ్రీన్ కూడా కాదు, కలర్ బాగుందండి. లిప్స్ లిప్స్ కలర్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది డిజైను, చాలా బాగుందండి. పళ్ళు పార్ట్ అండి ఇది. పళ్ళులో పెద్ద పెద్దవి వచ్చినాయి ఫ్లవర్స్ కానీ డిజైన్ కానీ చాలా బిగ్ సైజులో ఇచ్చిండ్రు, బాగుందండి. సెపరేట్గా పళ్ళు అనేది కాకుండా లేటెస్ట్గా వచ్చింది. బార్డర్ వచ్చి అట్లా వస్తే అది ఓల్డ్ మోడల్గా ఉండేది కదా అండి. అట్లా కాకుండా ఫ్లవర్స్ని కూడా వీటినే బిగ్ సైజ్ ఇస్తూ చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి కానీ టీచర్స్కి కానీ చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ అండి, డిజిటల్ జార్జెట్, బ్రాండెడ్ శారీస్ అండి. బ్లౌజ్ పార్ట్ ఇది చిన్న చిన్న ప్రింట్తోని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇవి బ్రాండెడ్ అండి, మీకు పేరు కూడా చూపిస్తాను నేను. బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. ఎక్కడన్నా misprint, miss weaving saris ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు, కంపల్సరీ వస్తుందని ఏం లేదు. మిస్ప్రింట్ వస్తే వాపస్ ఏముండదండి. డ్యామేజ్ వస్తే మాత్రం ఓపెనింగ్ వీడియో ఉంటే వాపస్ తీసుకోవడం జరుగుతుంది. ఓపెనింగ్ వీడియో ఉండాలండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ నైంటీ నైన్ అండి, shipping extra. Each one sari four ninety nine, shipping extra. Sari చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుందండి. మీగడలాగుంది కల క్లాత్ చాలా బాగుందండి. డిజిటల్ శారీస్ అండి ఇవి, డిజిటల్ జార్జెట్.
ఇది పళ్ళు అండి. పళ్ళులో బాక్సులు చిన్న చిన్నగా వచ్చినాయండి, అంతే. సేమ్ అట్లనే అనిపిస్తుంది మనకు, కాకపోతే కొంచెం డిఫరెన్స్ అంతే. ఇది పళ్ళు పార్టు. ఇవి సారీ మల్టీ కలర్లో వచ్చినాయి. సారీ డిజైను సేమ్ కలర్ కాకుండా కొన్ని గ్రీను, కొన్ని డార్క్ బ్లూ. ఇది బ్లూనా లేకపోతే బ్లాకా అర్థం కాకుండా ఉందండి. మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో సేమ్ అదే కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఆనియన్ పింక్లో బ్లౌజ్ చిన్న చిన్న బాక్సులతోని సేమ్ దీనికి కలిసేట్టుగానే. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ అండి, డిజిటల్ ప్రింట్ ప్యూర్ జార్జెట్. ఇది మనకు ప్యూర్ జార్జెట్ అండి, డిజిటల్ అండి. వెనక బ్యాక్ సైడ్ అది క్లాత్ చాలా బాగుంది. శారీస్ చాలా పెద్దగా వచ్చినాయండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి, తీసుకొని బుక్ చేయండి. ఏపీ తెలంగాణ సెవెంటీ రూపీస్ అండి. Each one sari four ninety nine, courier extra. ఒక శారీ బ్లాక్ శారీనేనండి. డిఫరెంట్ డిజైన్ ఇది, పెయింటింగ్ వేసినట్టుగా ఏదో ఫ్లవర్ బొకేస్ లాగా వచ్చిందండి డిజైను, చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుందండి. పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది, కాకపోతే పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. యంగ్ అమ్మాయిలకు వాళ్ళకి చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. మిషన్ వాష్ కూడా యూజ్ చేయొచ్చు, ఇవి చెడిపోవు. బ్రాండెడ్ ఐటమ్ అండి. బ్రాండెడ్ శారీస్ డిజిటల్ జార్జెట్లో ఏ రేట్ ఉన్నాయి మిగతా ఛానళ్ళలో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాకనే బుక్ చేసుకోండి. మీకు ఈ రేట్లో ఎక్కడ కూడా దొరకవు. నాకు కూడా చాలా కష్టం మీద దొరికినాయండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. చిన్న చిన్న ప్రింట్తోని బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అండి ఇది. చూస్తున్నారు కదా బ్లౌజ్ అది. ఇది సారీ క్లాత్ చాలా బాగుందండి, చాలా స్మూత్గా చాలా బాగుంది క్లాత్, ఫాలింగ్లో ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండి. డిజిటల్ జార్జెట్ అంటే మీకు ఇప్పుడు తెలియని వారు లేదు, ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి ఇవే కదా శారీసు. ఆఫీస్ వేర్ కానీ అఫీషియల్గా ఉంటాయండి. ఆఫీస్ వేర్ కానీ జాబ్ పర్పస్ ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, మెయింటెనెన్స్ అవసరం లేదు.
Three ninety nine అండి, shipping extra. Four ninety nine sorry అండి, four ninety nine shipping extra అండి. Thank you, thank you very much.